శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ నెల మాస ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అసలు కుంభరాశి అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కుంభరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే జన్మరాశిలో శని సంచారం జరుగుతోంది. మూడవ స్థానంలో మేషంలో గురు బుధ రాహువులు సంచరిస్తున్నారు. షష్ఠ స్థానంలో కుజ శుక్రులు, భాగ్యస్థానంలో కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నారు. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే కుంభరాశి వారికి ఏలినాటి శని పీరియడ్ జరుగుతోందని అందరికీ తెలుసు. అందున జన్మరాశిలో స్వక్షేత్రంలో శనికి మూల త్రికోణమైనటువంటి కుంభరాశిలో ఈ శని సంచారం అనేటువంటిది కొన్ని విషయాల్లో కుంభరాశి వాళ్ళని అత్యంత ఉచ్చస్థితికి తీసుకెళ్తుంది. కొన్ని విషయాలు మాత్రం ఏలినాటి శని ప్రభావరీత్యా ఇబ్బందులు తప్పవు. అవేమిటి, ఒకవేళ ఇబ్బందులు వస్తే ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. ఈ ఏలినాటి శని జన్మ శని సంచార రీత్యా అధికమైనటువంటి శారీరక శ్రమ ఈ మాసమంతా కూడా కుంభరాశి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. అంటే సహజ సిద్ధంగానే తీవ్రమైన శారీరక శ్రమకి ఓర్చుకోలేనటువంటి మనస్తత్వం ఉన్న కుంభరాశి వారికి అధిక శ్రమ ఇబ్బందికరంగా తయారవుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకి ఏ పనైనా సరే ఈ శనిగ్రహ ప్రభావరీత్యా వాయిదా వేయటం, రేపు చేద్దాంలే ఈ పని, లేదా ఎల్లుండి చేద్దాం అని ఇట్లా ప్రతి పనిని వాయిదాలు వేసేటువంటి మనస్తత్వాన్ని కూడా అభివృద్ధి చేస్తుంది. దీనికి మనం చేయవలసింది ఏంటంటే మొట్టమొదట మానసికంగా ఏ పనిని వాయిదా వేయకూడదు అనేటువంటి మనస్తత్వాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. దానికి తోడు ఈ శనిగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించాలి. దాంట్లో భాగంగా కుంభరాశి వాళ్ళు ఈ మాసంలో ప్రతి శనివారం నాడు శనివారం నియమాలు పాటిస్తూ శనీశ్వరుడిని తైలంతో అంటే నువ్వుల నూనెతో అభిషేకించటం, అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామివారి దేవాలయంలో స్వామివారికి కుదిరితే దక్షిణముఖ ఆంజనేయ స్వామివారు ఎక్కడన్నా దొరికితే అది మరీ మంచిది. అక్కడ ఆ ఆ క్షేత్రం దొరికితే ఆ క్షేత్రంలో ఆంజనేయ స్వామివారిని తమలపాకులతో సింధూరంతో అర్చించి ఒక్కపూట భోజనం చేసి ఉపవాసం ఉండి శనివారం నియమాలు పాటిస్తే ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, ఏలినాటి శని బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఈ ఏలినాటి శని కోసం శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ముదురు నీలం రంగు పట్టు వస్త్రాలని గనక స్వామివారికి సమర్పించగలిగితే కుంభరాశి వాళ్ళకి ఈ ఏలినాటి శని బాధ అనేటువంటిది ఉండే అవకాశమే లేదు. ఇది మరి ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పబడుతున్నటువంటి ప్రక్రియ, అంటే రెమెడీ. ఇకపోతే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాసం ఉన్న గ్రహగతుల రీత్యా ఎన్నో పనులు పెట్టుకుంటారు. ఆ పనులన్నీ కూడా చివరిదాకా కొంచెం వాయిదా పడుతూ ముందుకు వస్తూ వెనక్కి వస్తూ చివరి నిమిషంలో పూర్తి అవటం అనేటువంటిది మీకు ఈ మాసం ఆనందాన్ని ఇస్తుంది. కానీ ఎంత పూర్తయినా మీరు అనుకున్న పనులు ఎంత పట్టుదలతో దీక్షతో పూర్తి చేసినా కొన్ని విషయాల్లో మాత్రం టెన్షన్ తప్పదు. వాటికి శనీశ్వరుడికి పరిహారం చేసుకోవటమే మార్గం. ఇక ఈ మాసం అంతా కూడా కుజ శుక్రులు షష్ఠ స్థానంలో ఉండటం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ కుజుడు షష్ఠ స్థానంలో నీచబట్టి మరింత బలంగా ఉన్నాడు. దానివల్ల ఈ మాసం అంతా కూడా మీరు శత్రువులపైన విజయాన్ని, ఆధిపత్యాన్ని పెంచుకోగలుగుతారు, నిరూపించుకోగలుగుతారు. శత్రు బాధ నుంచి తప్పించుకోగలుగుతారు. అనవసరమైనటువంటి అపవాదులు, అపనిందల నుంచి బయటపడగలుగుతారు. ఇక్కడ శనీశ్వరుడు మీ మీద అపవాదులు, అపనిందలు వేయటానికి ప్రయత్నం చేస్తుంటే ఈ కుజగ్రహ ప్రభావ రీత్యా ఈ మాసం మీరు వాటి నుంచి బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. స్త్రీ మూలకంగా లేదా జీవిత భాగస్వామి మూలకంగా కొద్దిగా ఘర్షణపూరితమైనటువంటి భేదాభిప్రాయాలు, అభిప్రాయ భేదాలు, కొంచెం ఘర్షణపూరితమైన వాతావరణం వస్తుంది. ఎంత చేసినా కూడా జీవిత భాగస్వామి విషయంలో మీరు న్యాయం చేయలేదు అనేటువంటి విషయమే మిమ్మల్ని కొంచెం బాధ పెడుతూ ఉంటుంది. ఇటువంటి ఇబ్బంది అనేటువంటిది ఈ మాసం కూడా మీకు గోచరిస్తుంది. ఇకపోతే ఈ మాసం ఈ రవిగ్రహ సంచార రీత్యా తండ్రి గారితో కాస్త అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారు ఈ రవిగ్రహ అనుగ్రహం కొరకు చేయవలసిన పని ఏంటంటే మీ తండ్రి గారి దగ్గర ఆశీర్వచనం తీసుకోండి. అంటే తండ్రి గారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలి, కానీ వాళ్ళ యొక్క నిష్ఠూరాలు శాపనార్థాలు తీసుకోవటం అంత యోగ్యకరమైనది కాదు. జీవితంలో అది మీ ఎదుగుదలకి అడ్డం అవుతుంది. ఒకవేళ తండ్రి గారు గనక జీవించి లేకపోతే తండ్రి గారి ఫోటో దగ్గరికైనా వెళ్ళి ఆయన యొక్క ఆశీర్వచనం తీసుకుంటే ఈ మాసం అంతా కూడా మీకు ఈ శుభ ఫలితాలు ఏర్పడతాయి. ప్రతి పనిలోనూ మీకు విజయం అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. ఇకపోతే ఈ మాసం గత కొంతకాలంగా ఏలినాటి శని ప్రభావరీత్యా గత కొన్ని సంవత్సరాలుగా అనేక రకాలుగా మంచి పరీక్షకి గురవుతున్నటువంటి కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం తగ్గుతూ ఉంటుంది. కనుక మీరు ప్రయత్నపూర్వకంగా ఈ మాసం చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటంటే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకోండి. జన్మరాశిలో శని అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టడమే కాదు, ఎక్కువసార్లు మేలు కూడా చేస్తుంటాడు. ఏ రాశి అధిపతి అయినటువంటి శని కుంభరాశి అధిపతి మూల త్రికోణాధిపతి జన్మరాశిలో ఉంటూ ఎక్కువ శాతం మీకు రాజయోగాన్ని ఇస్తుంటాడు. అది కాస్త గుర్తుపెట్టుకుని మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని ప్రయత్నపూర్వకంగా పెంపొందింప చేసుకోండి. ఇకపోతే ఈ మాసం కుంభరాశి వాళ్ళకి చెప్పదగిన మరొక చిన్న పరిహారం ఏంటంటే, ఈ గ్రహగతులు అంటే తృతీయ స్థానంలో గురుడు రాహుస్థా రాహుగ్రస్తమై ఉండడం వల్ల కొన్ని విషయాలు ఇబ్బందులు వస్తాయి. అంటే సడన్గా కొంత భయాందోళనలకు గురవటం, సోదర వర్గంలో అభిప్రాయ భేదాలు రావటం, అలాగే మిత్రుల మధ్య భేదాభిప్రాయాలు రావటం, యజమానులకి వర్కర్స్కి మధ్య అభిప్రాయ భేదాలు రావటం, అధికారులకి ఉద్యోగస్తులకి మధ్య భేదాభిప్రాయాలు రావటం, ఇటువంటివి అనేక రకాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక వీటన్నింటి నుంచి తప్పించుకోవడానికి మీ శక్తి మేరకు స్వర్ణ ఆభరణాలు ధరించండి. ధరిస్తే ఏం జరుగుతుందంటే మొట్టమొదట ఆర్థికపరమైన అంశాల్లో ఒక అడుగు ముందుకు పడుతుంది. బాగా ఆర్థికంగా సంపాదించగలుగుతారు, రుణాలు తీర్చగలుగుతారు. అలాగే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ మీకు ఏర్పడుతుంది. కుంభరాశికి ద్వితీయ లాభస్థానాలకు అధిపతి అయినటువంటి గురుడు మూడవ స్థానంలో రెండు రకాలుగా పనిచేస్తాడు. ఈ గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టినా కొన్ని విషయాల్లో మాత్రం మీకు చాలా మేలు చేస్తుంటాడు. ఆ గురుగ్రహ అనుగ్రహం కోసం ముఖ్యంగా కుంభరాశి వారికి చెప్పదగింది ఏంటంటే, మీ శక్తి మేరకు, బంగారం రేటు ఎంత ఉన్నప్పటికీ కూడా మీ శక్తి మేరకు స్వర్ణాన్ని ధరించండి. దానికోసం రుణం చేసి అప్పు చేసి ధరించాల్సిన అవసరం లేదు. చిన్న రింగ్ అయినా పర్వాలేదు, ధరించేటట్లయితే మీకు గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది పుష్కలంగా లభిస్తుంది. ఇక ఇక్కడున్న గ్రహగతుల రీత్యా ఈ మాసం మీకు మీ జీవిత భాగస్వామికి కొన్ని అనారోగ్య సూచనలు ఏర్పడతాయి. వాటిల్లో ముఖ్యంగా ఉదర సంబంధమైనటువంటి సమస్యలు, అంటే డైజెస్టివ్ డిజార్డర్స్, జీర్ణ సంబంధమైన సమస్యలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, వాత సంబంధమైన సమస్యలు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడుం నొప్పి, ఇటువంటివి బాగా మీకు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. వాటి నుంచి తప్పించుకోవటానికి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఒకవేళ మీరు గనక జపించలేకపోతే కనీసం వినండి. ఒకవేళ అది కూడా చేయలేకపోతే తగినటువంటి చేయగలిగినటువంటి బ్రాహ్మణుల సహకారంతో చేయించుకోండి. ఇది ఎప్పుడు చేయాలి అని అంటే ఈ మాసంలో వచ్చేటువంటి అమావాస్య నాడు కానీ శనివారం నాడు కానీ చేస్తే ఈ అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు అనేటువంటివి తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇక్కడ మిగిలిన మరొక ముఖ్యమైన చిట్ట చివరి అంశం ఏంటంటే కుంభరాశి వాళ్ళకి మీరు ఎంత చక్కగా చూసుకున్నా కుటుంబ సభ్యుల మీద వాళ్ళ యొక్క బాగోగుల రీత్యా కానీ, అంటే భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, మీ కుటుంబంలో ఎవరైతే సభ్యులుంటారో వాళ్ళ మీద మీకు తగినంత ప్రేమాభి ప్రేమాభిమానాలు ఉన్నప్పటికీ కూడా వాటిని వ్యక్తపరచడంలో ఇబ్బంది పడతారు, ఒక రకంగా ఫెయిల్ అవుతారు. కనుక ఈ మాసం చివరిగా కుంభరాశి వారికి చెప్తున్నటువంటి ముఖ్యమైన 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 సూచన ఏమిటంటే కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు ఈ మాసం చాలా అవసరం. కనుక వారి మీద తగినంత ప్రేమాభిమానాలు చూపించండి. ఆ చూపించడం అనేటువంటిది నేర్చుకుని తీరాలి. ఇది అతి ముఖ్యంగా కుంభరాశి వారికి ప్రేమ ఉంటుంది, కానీ వ్యక్తపరచడం తెలియదు. మీ ఇంట్లో మీ సంతానమే ఉన్నారు, పిల్లలే ఉన్నారు, వాళ్ళకి ఒక చాక్లెట్ కొనిపెట్టడం, లేదంటే మీకు తోచినట్లుగా వాళ్ళకి కావాల్సిన ఏదైనా చిన్న గిఫ్ట్ ఇవ్వటం, ఇలాంటివి చేస్తూ తగిన ప్రేమను మీరు వ్యక్తపరిచి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలని పొందగలిగితే ఈ మాసం మీకు ఎదురులేని విజయాలు అనేటువంటివి లభిస్తాయి. ఇది చివరిగా కుంభరాశి వారికి చెప్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి సూచనలు పాటించి తగిన పరిహారాలు చేసి కుంభరాశి వారు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.